ఇక సూర్యాపేట మొత్తం జిల్లా చూస్తే స్కామ్లే స్కామ్లు ఉన్నాయి, పెద్ద లిస్ట్ ఉంది, ఒకటి రెండు చదువుతా. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో వెయ్యి కోట్ల కస్టమ్ మిల్లింగ్ స్కామ్ జరిగిందని చెప్పి పత్రికలన్నీ కోడై కూసినాయి. మరి నిందితులు ఇప్పటికి కూడా దర్జాగా తిరుగుతున్నా కనీసం ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటలేదన్న విషయాన్ని మేము ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ, మరి ఈ ఏమైంది ఇది కోట్ల ఇన్ని కోట్ల మిల్లింగ్ స్కామ్ అన్నదాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అట్లనే ఇందాక కలెక్టరేట్ గురించి చెప్పిన నేను, ఈ కలెక్టరేట్ నట్ట నడి నగరంలో పెట్టాలని ప్రజలు కోరుకుంటే దాన్ని ఊరికి మూడు కిలోమీటర్ల దూరం తీసుకుపోయి ఒక ప్రైవేట్ వెంచర్లో పెట్టి ఆ ప్రైవేట్ వెంచర్కు ప్రభుత్వ సొమ్ముతో రోడేసి ఆ ప్రైవేట్ వెంచర్లో ఒక ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు లక్షలకు పర్ ఏకర్ కొని, ఏంటంటే ఇప్పుడు ఇన్ని జిల్లాలు తిరిగిన కదా నేను, ఎక్కడ ఇరవై ఐదు లక్షలు ఇవ్వలేదు రైతులకైతే, ఎక్కడ కూడా ప్రాజెక్టులలో భూములు అయిన రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వలే. మల్లన్న సాగర్లో కూడా ట్వంటీ టూ హైయెస్ట్ అంతేనా, మ్యాక్సిమం పద్నాలుగు నుంచి ట్వంటీ టూ.
పద్నాలుగు పద్నాలుగు నుంచి.
ఓ సూర్యాపేట స్పెషల్ మరి మా జగదీష్ అన్న కాబట్టి ఆడ ఇరవై ఐదు లక్షల ఎకరం, ఒక్క ఎకరానికి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వే ఎకరాలు తీసుకొని దాంట్లో కలెక్టరేట్ కట్టింది. కట్టినాక ఏమైంది, ఇక మళ్ళా జగదీష్ అన్న ఫ్రెండ్స్ మస్తు మంది ఇన్వాల్వ్ అయ్యి మూడు వందల ఎకరాలు దాన్ని లేఅవుట్ ఐదు వందల ఎకరాలు చేసుకొని భారీ ఎత్తున చాలా కుంభకోణం జరిగింది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి జగదీష్ రెడ్డి గారు ఫ్రెండ్స్ కాబట్టి ఆయన ఎంక్వైరీ చేయడం మనం చూడడం అది కాదు ఇది పోదు, కానీ ప్రజాకోట్ల మాత్రం ప్రజలకు తెలియాలని ఈ విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలా తీవ్రమైన అవినీతి జరిగింది కలెక్టరేట్ కట్టే టైంలో. ఆ విషయాన్ని సూర్యాపేట జిల్లా ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇక జగదీష్ రెడ్డి గారి మనుషులకు దేవుడు లేడు, చెరువులు లేవు, ఏది లేదు, ఉన్నాయన్నిటిని ఆగమాగం చేసిర్రు. ఎగ్జాంపుల్ చెప్తున్న కర్ణాల చెరువు, ఇది మాత్రం నేను హైదరాబాద్ ఉత్తరం రాస్తాను, వాళ్ళు రియాక్ట్ అవుతారు కదా చూద్దాం. ఉత్తమ్ అన్నకు జగదీష్ అన్నకు అండర్స్టాండింగ్ ఉందా లేదా తెలిపోతుంది దీంతో. కర్ణాల చెరువు అనేటటువంటిది మంత్రి గారి అనుచరులు చెరబట్టి ఎంత ఘోరం అంటే అలుగు అలుగు పోసే దాని మీదకి డైరెక్ట్ ప్రైవేట్ రోడ్ వేసుకొని వెంచర్ చేసుకుంది. దానికి మరి నేను హైడ్రాకి అయితే కంప్లైంట్ చేస్తాను, ఎందుకంటే పాత గూగుల్ ఇమేజెస్ ఉంటాయి. ఇప్పటికైతే గూగుల్ అబద్ధం చెప్తలేదు అనిపిస్తుంది నాకు. పాత ఇమేజెస్ లో గూగుల్ యాస్టీస్ గా మ్యాప్స్ చూపిస్తుంది, ఇప్పుడు కొత్త మ్యాప్ రెండు కంపేర్ చేసి హైడ్రాకి పంపిస్తాను నేను. కర్ణాల చెరువు మీద ఉన్న కబ్జా తీసేయాలని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ఆ తర్వాత ఇవన్నీ చిన్న చిన్నవి విషయాలు, అవుట్ సోర్సింగ్ లో ప్రతి ఉద్యోగానికి మూడు లక్షలు తీసుకున్నారు, నాలుగు లక్షలు తీసుకున్నారు, అవన్నీ మీకే తెలుసు నాకంటే ఎక్కువ. తర్వాత సూర్యాపేట విజయవాడ నేషనల్ హైవేలో దాదాపుగా అన్ని ఎట్లా అంటే ప్రభుత్వ సొమ్ము అంతా ప్రైవేట్ వెంచర్స్ అన్నట్టు. ఎంపీ ల్యాడ్స్ నుంచి డెబ్బై లక్షలు తీసుకుని ఒక ప్రైవేట్ వెంచర్కు, పేర్లు గిర్లు ఉన్నాయి నాకు ఎందుకు ఆ ప్రైవేట్ వాళ్ళ పేర్లు, కానీ ఒక కిలోమీటర్ నర రోడ్ వేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. దీని మీద కూడా కేంద్ర ప్రభుత్వానికి అయితే నేను కంప్లైంట్ రాయబోతా ఉన్నాను. అట్లనే సూర్యాపేట కలెక్టరేట్ సమీపంలో అంటే ఈ ఈ వెంచర్ చేసేటటువంటి భాగంలో G O fifty eight fifty nine ఆ మధ్య బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన జీవోని అడ్డం పెట్టుకొని ఒక ఎన్ని ఎకరాలు అనేది తొంభై మంది ఐదు ఎకరాల భూమిని రెగ్యులరైజ్ చేయించుకోవడం జరిగింది. మరి దానికి కూడా రివ్యూ కోసం రాస్తాం తప్పకుండా. దళిత బంధు పథకం లబ్ధిదారులను కూడా ఇక వాళ్ళని కూడా విడిచిపెట్టి వాళ్ళ దగ్గర కూడా కమిషన్ తీసుకురట. సరే, ఇరిగేషన్ శాఖ ఒకటి ఇందాక ఉత్తమన్న చెప్పినట్టు ఆ ఫోర్టీన్ ఫిఫ్టీ క్రోర్స్ లిఫ్ట్ ఏంది అన్నది ఒకటైతే, గుర్రం పహాడే కదా, గుర్రం పోడు భూములు మరి పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని అప్పుడు కొట్లాట అయింది.